Hi hello everyone, welcome to my channel. మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మా పెరట్లో కాసిన కాయగూరలు అయితే మీకు చూపిస్తున్నానండి. అంతకుముందు వీడియోలో కూడా చూపించాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే వంకాయలు కాసినాయండి. బీరకాయ కూడా మరొకటి కాసింది. ఈ విధంగా మనకి కాసిన కూరగాయలు తినడంలో అయితే చాలా హ్యాపీ ఉందండి నాకైతే. మన చేతులతో మనం పండించుకుని మనం కోసుకుని తినడం అంటే చాలా చెప్పలేనండి మాటల్లో నేనైతే. ఒక బీరకాయ కూడా కాసిందండి, మొన్న ఒకటి కాసింది, ఇదైతే రెండోదండి. విధంగాను మొన్న చిన్నగా ఉందండి, తర్వాత మళ్ళీ పైకెక్కి చూసేసరికి ఈ రెండు మూడు రోజులు అయితే తయారైపోయిందండి. ఇవైతే వంకాయలండి, ఈ మాత్రం అయితే కాసినాయండి వంకాయలు. బీన్స్ అయితే నవ్వుకోవద్దండి, ఒక్కటే కాసింది ఈరోజు. ఒక్కటైనా చాలా బాగా తయారైందండి. మొన్న నేనైతే ఎవరికో ఇవ్వాలని చెప్పేసి తయారవ్వకుండానే కోస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బీన్స్ అనేది పర్ఫెక్ట్గా తయారైందండి. వంకాయలండి, వంకాయలు అయితే మాత్రం కాసినాయండి, కోసేసాను చూడండి ఫ్రెండ్స్, బాగా తయారైనాయండి. బీరకాయ ఒకటే కాసిందండి, మొన్న ఒకటి కాసింది కదా, ఇది ఒకటండి. దీంతో రెండు బీరకాయలు అయినట్టండి. ఇదేనండి నా వీడియో. బెండకాయలు అయితే రెండేనండి, బెండకాయలు రెండే కాసినాయి. ఈ రెండు పక్కన పెడతానండి. అలాగే రోజుకి రెండు మూడు నాలుగు అలా కాస్తున్నాయండి. అవన్నీ కలిపి ఒక రోజు అయితే కూర చేస్తానండి. ఇదేనండి ఈరోజు నా వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.